వినియోగించుకున్నాను.
ఎట్లా ఉందన్న? ఎవరికి సార్ ఈసారి ఎవరికి వెళ్ళబోతున్నారు పార్లమెంట్లో?
పార్లమెంట్లో అంటే మేమైతే కారుకి వేసినాం మేము ఓటు, కేసీఆర్కి వేసినాం ఓటు.
ఉమ్, ఉమ్,
కేసీఆర్ కూడా గెలిస్తే ఓ పది పన్నెండు గెలిచిందనుకో, కేసీఆర్ నీకు సెంట్రల్లో కీలకమవుతాడు.
ఉమ్, ఉమ్.
అది
అ- అంటే ఇప్పుడు ఈ పార్టీ అనేది కేవలం ఇప్పుడు మన దగ్గరనే ఉంది కదా, ఇప్పుడు ఎన్ని స్థానాలు వస్తే మాత్రం ఇప్పుడు పార్లమెంట్లో అంత జోరేమి ఉండదు కదా.
పార్లమెంట్లో మనకు అక్కడ బీజేపీకి కానీ అక్కడ కాంగ్రెస్ కానీ పూర్తి మెజార్టీ రాదు.
ఉమ్, ఉమ్,
పార్లమెంట్లో హంగు ఏర్పడుతుంది ఈసారి, అందరు కానీ విని కానీ రీతిలో హంగు ఏర్పడుతుంది.
ఉమ్, ఓకే.
అప్పుడు ఈ పది పన్నెండు సీట్లు ఇక్కడ జగన్మోహన్ రెడ్డి, అక్కడ కేజ్రీవాల్, ఇక్కడ అఖిలేష్ యాదవ్, ఇక్కడ మమతా బెనర్జీ, వీళ్ళంతా కలిసి ఒక మహాకూటమి ఏర్పడుతుంది సెంట్రల్లో.
ఉమ్, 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 ఉమ్,
సెంట్రల్ ఏర్పడి అప్పుడు నీకు ఇటు అక్కడ కాంగ్రెస్ పూర్తి మెజార్టీ రాదు, ఇక్కడ బీజేపీకి రాదు.
ఉమ్.
అప్పుడు ఇవన్నిటి ఇప్పుడు ఈ ఇక్కడ మన telangana కూడా చాలా కీలకం అవుతుంది అన్నమాట. అప్పుడు
ఓకే. అంటే దాదాపు ఎన్ని స్థానాలు వచ్చే అవకాశం ఉందంటారు? బీజేపీకి ఎన్ని, బీఆర్ఎస్కి ఎన్ని, కాంగ్రెస్కి ఎన్ని?
మేము బీఆర్ఎస్కు పది నుంచి పన్నెండు వరకు వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి.
ఉమ్, బీజేపీకి,
బీజేపీకి ఏమో ఒకటి కూడా రాదనుకుంటా, ఒకటి కూడా రాదు బీజేపీకి.
ఉమ్, ఉమ్, కాంగ్రెస్.
మిగతాయి కాంగ్రెస్ వస్తాయి.
అంటే కాంగ్రెస్ అధికారంలో ఉంది కదా, దాని ఎఫెక్ట్ అనేది ఇప్పుడు పార్లమెంట్ మీద పడదా?
దానిలో దాంట్లో ఎఫెక్ట్ మీద అంటే ఇప్పుడు ఏంటంటే అక్కడ సెంట్రల్ గెలవాలి కదా, స్టేట్లో గెలిస్తే గెలిస్తే ఏం లాభము?
ఉమ్. ఏ కాన్స్టిట్యున్సీ అన్న మీది పార్లమెంట్?
మరి పార్లమెంట్ వచ్చి సికింద్రాబాద్,
సికింద్రాబాద్. ఓకే.
సికింద్రాబాద్లో నీకు పద్మారావు గెలుస్తాడు.
పద్మ పద్మారావు. ఓకే. ఎలా ఉంది ఇక పరిస్థితి ఎలా ఉంది?
చెప్తున్నా కదా, ఇప్పుడు ఏంటంటే సీఎం సీఎం రేవంత్ రెడ్డి అది ఇది మా ఆరు గ్యారెంటీలు అన్నాడు, అది ఏం చేయలేదు.
ఉమ్,
చేస్తే వాళ్ళు ఉచిత బస్సు పెట్టిండు, దానికి పోటీ పెట్టిండు, ఆటోలకు అది కడుపు కొట్టిండు వాళ్ళని.
ఉమ్, ఉమ్,
అక్కడ ఆర్టిస్ట్ ఆర్టిస్ట్ని కూడా గంగలు కలిపిండు అలా ఉచిత బస్సు పెట్టేసి.
ఉమ్, అవును.
ఇప్పుడు వాళ్ళ ఆ లేడీస్ కూదంటారు, ఈ ఉచిత బస్సు మేము పెట్టమనిలే, ఆయన ఎందుకు పెట్టిండో మాకు అర్థం కాలేదు, వాళ్ళే వాళ్ళే కొట్టుకున్నారు. అది కూడా బస్సు కూడా పూర్తి చేస్తలేడు, కొన్ని బస్సులు వేస్తుండు, కొన్ని డుమ్మ కొట్టేస్తుండు అనమాట.
ఉమ్, యా,
అంటే ఇప్పుడు ఆయన దగ్గరుండి చూడడు కదా, బస్సులు ఫ్రీ అని చెప్పేసి అంటారు.
అవును.
అక్కడ ఉండోళ్ళు ఏం చేస్తారు వాళ్ళు, అరే మాకు వాళ్ళకు కాంట్రాక్ట్ లాగా ఇచ్చేసిన అనుకో, ఏమన్నా వేసుకోండి, ఈ గొడవ మా రాకుండా చూడండి అని చెప్పి చేసిండు.
ఉమ్,
అది పూర్తిగా చేయలేదు.
ఓకే.
అందుకనే నీకు రేవంత్ రెడ్డి వ్యతిరేకంగా మీద నీకు ఇక్కడ బీఆర్ బీఆర్ఎస్కి చాలామంది కొట్టింటారు ఇక్కడ కాదు.
బీఆర్ఎస్కే చేయాలి.